కాలం అందరికీ ఛాన్స్ ఇస్తుంది. అమ్మ మీకు శ్లోకం చెప్పాను, పద్యం చెప్పాను, మహాభారతం చెప్పాను
కాదు గురువుగారు, మరి హిందువులు ఓట్లన్నీ పడతాయా?
కాదమ్మా. ఇప్పుడు ఇప్పుడు మీకు అదే చెప్తున్నా. హిరణ్యకశిపుడు చనిపోవడానికి ప్రహ్లాదుడు కారణం. ఎలా? ఆయన పిలిస్తే నరసింహస్వామి వచ్చాడు కాబట్టి. కానీ హిరణ్యకశిపుడు చనిపోవడానికి కారణం ప్రహ్లాదుడా, హిరణ్యకశిపుడు పొగరా? హిరణ్యకశిపుడు పొగరు. అలాగా మనలో ఒక ప్రహ్లాదుడు ఉంటే నరసింహస్వామి వచ్చి దాన్ని మనం రక్షిస్తాడు కదా. హిరణ్యకశిపుడే ఉంటే నరసింహస్వామి రాడు. అర్థమైందమ్మా? కాబట్టి ఎప్పుడైనా మనం చిన్నప్పుడు చదువుకోలే, బలవంతుడు నాకేమని పలువురతో నిగ్రహించి పలుకుట మేలా, బలవంతమైన సర్పము చలిచీమల చేత చిక్కి చావదే సుమతి. కాబట్టి పెద్ద విషయం ఏం కాదు. కాలం అందరినీ అందరినీ సెట్ చేస్తుందమ్మా, అన్నీ సెట్ చేస్తుంది. కాబట్టి అధికారం లేకపోతే ధనము, పేరు ఇవన్నీ తాత్కాలికం, ధర్మం శాశ్వతం. కారే రాజులు గర్వోన్నతిని పొందరే, వారేరి సిరిన్ మో మూట కట్టుకుని పోజాలిరే. ఏరి వీళ్ళంతా. కాబట్టి ఈ కాలంలో ఇవన్నీ వస్తుంటాయి, పోతూ ఉంటాయి. వీళ్ళు కొంత నాశనం చేయగలుగుతారు, తర్వాత వాళ్ళు నాశనం అయిపోతారు. చరిత్ర చూడండి.
కేవలం నాశనం వరకేనా, అభివృద్ధి ఏమీ జరగలేదంటారా? వైజాగ్ ఫ్లోటింగ్ బ్రిడ్జ్ అనుకోండి.
ఇప్పుడు ఏదన్నా సరదా కోసం చేసిన వాటికి అభివృద్ధి అలాంటి పేర్లు అంటే సింక్ అవ్వలేదు. అందుకని అవి అవి చూసాము, వీడియోలు వస్తాయి కదమ్మా.
విన్నారా అసలు దాని గురించి? ఓకే ఓకే.
అభివృద్ధి అంటే అందరికీ అన్నం దొరకడం.
ఫ్రీ పథకాలని చాలా ప్రవేశపెట్టారు కదా.
మీ ఫ్యాక్టరీలోవా, మీ ఇంట్లోవా, మీ ఇంట్లోవా?
ఏ రాజకీయ నాయకుడు వచ్చినా వాళ్ళ ఇంట్లో బెటర్ కదా
మరి కాబట్టి ఇంకా ఎవడైతే మాకు ఏ రాయితే ఏంటి, ఏ రాయితే ఏంటి, ఇప్పుడు ఏ రాయితే ఏంటి? ఇప్పుడు రేవంత్ రెడ్డి ఎప్పుడో సీఎం అవ్వకముందు చెప్పాడు, మేమైనా మా ఇంట్లో తెచ్చిస్తామా అని చెప్పాడు చక్కగా. నీకు ఇప్పుడు సిగ్గు ఎవరికి ఉండాలంటారు? వాళ్ళు క్లియర్గా ఉన్నారుగా. ఈ బుద్ధి జ్ఞానం ఎవరికి ఉండాలంటారు? చక్కగా ఐదు వేలు ఇచ్చారు, మూడు వేలు ఇచ్చారు, రెండు వేలు ఇచ్చారు. ఏమిటో ఎవరి డబ్బులు ఇవి? ఏదో కథ చెప్పారమ్మా. గొర్రెలందరికీ చనిపోవడానికి ఉన్ని కోట్లు ఇస్తాం అని ఉన్ని ఉన్ని శా ఉన్ని కోట్లు అదే ఇస్తాం, స్వెటర్స్ ఇస్తాం అని అనౌన్స్ చేశాడంట ఓ రాజకీయ నాయకుడు. గొర్రెలన్నీ ఓట్లేసినాయంట. సార్ ఇన్ని గొర్రెలకి మీరు ఎలా తెచ్చిస్తారు అని గొర్రెలు అడిగినాయంట. అడిగితే ఎక్కడి నుంచి వెళ్ళి మిమ్మల్ని మీద నుంచే వాటి ఉన్నే తీసి వాటికే కొట్టిస్తారు. ఇప్పుడు బుద్ధి ఎవరికి ఉండాలంటారు? ఇక్కడ మారాల్సింది ఎవరు?
హ్మ్.
మారాల్సింది ఎవరమ్మా? ధర్మం దేశాన్ని పట్టుకోవాలి, ధర్మాన్ని దేశాన్ని ఆధారంగా జీవించాలి. పోతన గారిని ఆ రాజుకు అంకితం వేయమన్నారు భాగవతాన్ని.
ఓకే.
ఆయన చాలా స్ట్రాంగ్గా చాలా అలా కొనబద్దగొట్టినట్టు చెప్పారు. ఇవ్వను. సరస్వతీదేవి ఏడుస్తూ ఆ కాటుకుతో కూడిన కన్నీరంతా జాలువారి ఆవిడ వస్త్రం మీద పడుతూ ఉంటే, అమ్మా నువ్వు బాధపడకు తల్లి, నేను దీన్ని నరాధములైన రాజులకిచ్చి వాళ్ళిచ్చే కొంచెం భూమినో బంగారమో తెచ్చుకుని నేను సుఖించను తల్లి, నేను ఆ పని చేయను అని చెప్పి, అది బాగుంటుంది, చాగంటి గారు బాగా చెప్తారు. కాబట్టి భగవంతుని నమ్మినవాడు అలా ఉంటాడు. త్యాగరాజ స్వామి వారిని ఏదో డ్యాన్స్కి రమ్మన్నారు ఎవరో వచ్చి, అన్నయ్య మీరు వెళ్ళండి నేను రాను అన్నాడు. అలాగే అన్నమయ్యని సినిమా కూడా చూశాంగా, చిరుక చిరుక బెల్లం పెట్టు అంటే పెట్టదు, చూసాం కదా. పెనం మీద వేసి కాసి మంట పెట్టితే అప్పుడు అని అలా ఆ పైత్యానికి వెళ్ళి ఆయన్ని కట్టేస్తే కొట్టేస్తే అదంతా మనం నిజంగా జరిగింది. అన్నమయ్య భగవంతుని నమ్మాడు. నరహరి నామము నాలుకనుండగా పరుల కొలువ పనియేలా. నరహరి నామం, నరహరిని కీర్తించాలి. అందుకని ఈ తెలుగు నేలని ముగ్గురు రాజులు పరిపాలించారని చెప్పారు. అదేమిటి చాలామంది కదా, ముగ్గురే ఎవరు అంటే త్యాగరాజు, పోతరాజు, గోపరాజు. వీళ్ళెవరు? ఈ రాజులు ఎవరు? వీరు నర సామ్రాజ్యాన్ని పరిపాలించలేదు, నరహరి సామ్రాజ్యాన్ని పరిపాలించారు. సింహాచల శాస్త్రి గారిని గొప్ప హరికథకులు, వారు ఎప్పుడూ చెప్తూ ఉంటారు.
హ్మ్.
ఇలాంటి వాళ్ళు పుట్టిన నేల ఇది. ఏదో రాజకీయం, ఏదో పార్టీ, పది ఏళ్ళు, ఇరవై ఏళ్ళు పోనీ ముప్పై ఏళ్ళు, యాభై ఏళ్ళు. మరి ఈ చరిత్ర ఎప్పటిది? ఈ సంస్కృతి ఎప్పటిది? అన్నమయ్య పాట పాడుతున్నాం ఇప్పుడు, ఎప్పటిది? ఆరు వందల ఏళ్ళు. ఇప్పుడు ఎవడైతే పదవిలో ఉన్నాడో వందేళ్ళ తర్వాత ఎవరిని గుర్తుపెట్టుకుంటాడా? ఆ వంశం ఉంటుందా?
కాబట్టి ఏదో కనబడుతుంది కదా అని సాంగ్ వేయకూడదు. రెచ్చిపోదాం బ్రదర్, చచ్చిపోతాం బ్రదర్, రెచ్చిపోదాం బ్రదర్ సాంగ్ వేస్తే చచ్చిపోతాం. కాబట్టి తాత్కాలికం. ఎన్ని చూడలేదమ్మా. హిందువులు లేకపోతే, హిందువులు ఓట్లు లేకపోతే ఆ గుడి ఎవరు బాగు చేస్తారు? గుడి లేకపోతే సంస్కృతి ఎలా నిలబడుతుంది? మీరు చూడండి, పోనీ చరిత్రలోకి వెళ్ళండి, ఎక్కడెక్కడ ముస్లిం డామినేషన్ పెరిగిందో అక్కడ దేవాలయాలన్నీ ధ్వంసం చేయబడ్డాయి లేవా? పోనీ ఆ కాల ఎప్పుడో జరిగిన కాలంలో దానికి సాక్ష్యాలు ఇప్పుడు కూడా ఉన్నాయి కదా.
అవును.
మొన్నేదో మనం ఆరు వందల ఏళ్ళకే ఒక గుడి కట్టుకున్నాం అయోధ్యలో, బాబర్ అనే దొంగోడు వచ్చి దాన్ని కూల్చేస్తే మళ్ళీ మనం ఆరు వందల ఏళ్ళకి కట్టుకున్నాం. మరి ఔరంగజేబు వాడు చేసింది కాశీ, అది త్వరలో విముక్తి అవుతుంది. ఇక్కడ ఏదో జోక్ ఉంటుంది హైదరాబాద్లో, ఏంటి ఆ జోకు? గంగా జమున తెహజీబ్ ఏదో అంటుంటారు. అంటే ఏంటండి అర్థం?
తెలీదు గురుగారు.
గంగా జమున తెహజీబ్ అంటే గంగా యమున ఎక్కడ కలుస్తాయి తెలుసా నీకు? త్రివేణి సంగమం అంటారు, ప్రయాగరాజ్, అక్కడ కలుస్తాయి. అంటే హైదరాబాద్ సంస్కృతి ఏంటంటే ముస్లింలైనా హిందువులైనా అందరూ గంగా యమునలో కలిసి ఉంటారు అని దాని అర్థం.
ఓకే.
మరి అలా కలిసి ఉన్నప్పుడు ఇది మాది కాదు కదా, అప్పుడు ఏదో ఎవడో ఏదో చేశాడు బుద్ధిహీనుడు, ఇది మీ గుడి మీకు ఇచ్చేస్తే అయిపోతుంది. అప్పుడు కదా వాళ్ళు భయ్యాలు అయ్యేది మనకి, అప్పుడు కదా గంగా జమున తేజీబు, అది మాది కాదు కనబడుతుంది కదా, ఇచ్చేస్తే అయిపోతుంది.
మోదీ గారు రీసెంట్గా ద్వారకాని దర్శించుకోవటం, ఈ అయోధ్య మందిరం, రామ మందిరం కానివ్వండి, అంటే సంక్షేమ పథకాలు అనేవి ఏవి పెద్దగా చేయకపోయినా ఇలాంటివి చేసేది కేవలం ఓట్ల కోసమే అని కొంతమంది వాదన.
ద్వారకా
మీ అభిప్రాయం ఏంటి?
సంక్షేమం అంటే ఏంటి? నీ కిడ్నీ తీసి నీ ముందే అమ్మేసేసి నీ గిఫ్ట్లు ఇవ్వడమా? చెప్పండి. నీ కిడ్నీ తీసేసి దాన్ని నీ ముందే అమ్మేసి నీకు గిఫ్ట్లు ఇవ్వడం, దాంట్లో సంక్షేమం ఉంది, క్షామం ఉంది కదా. క్షామం, క్షేమం ఎక్కడుంది అందులో? మన సంస్కృతి, మన సాంప్రదాయం వెయ్యేళ్ల క్రితం నష్టపోయిన వాటిని వెనక్కి తెస్తున్నారు. ఇప్పుడు త్రీ సెవెంటీ ఆర్టికల్ డెబ్బై ఏళ్ళు కొన్ని లక్షల మంది నిరాశ్రయం చేసింది, కొన్ని లక్షల మందిని చంపేలా చేసింది. పనికి మాలిన ఆర్టికల్ అది. ఈ పనికి మాలిన పార్టీ ఒకటి, అదే కొన ఊపిరితో ఉంది పనికి మాలిన పార్టీ, నూట యాభై ఏళ్ళ పార్టీ, మేము మళ్ళీ వెనక్కి తెస్తా ఉంటుంది.
ఏం మాట్లాడాలి మనం? ఏం మాట్లాడాలి? ఎంఆర్పికి ఎంపీఆర్కి తేడా తెలియనోడు పప్పుగాళ్ళు. పొద్దున్నే లేచి స్టవ్ మీద బొగ్గులేసి టీ పెట్టుకుంటాడంట. తెలుసా పప్పు? ఆ స్టవ్ మీద బొగ్గులేసి టీ కాస్తాడు. వాడు పరిపాలకుడు. ఇంకెలా ఉంటుంది అంటారు? పొద్దున్నే లేస్తే మీరేంటి ఆ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటారు, మీరు అన్నం కూడి లేకుండా సత్తారు అంటాడు వీడు. అందుకు కదా తండ్రి వలె పరిపాలించేవాడు కావాలి. క్యారెక్టర్ లేనోడు వాడు ఆ పొజిషన్కి వస్తే ఎలా ఉంటుంది అంటారు? వాడు తండ్రి కాదు, తండ్రి తాతలు క్యారెక్టర్లు ఏమిటో మనకి తెలియదు. తెలుసు మనకు తెలుసు, తెలియదు ఏమిటి?